Hello everyone, welcome back to our channel Unknown Candidate. మీలో ఎంతమందికి చికెన్ రోల్ అంటే ఇష్టం? నాకు కూడా చాలా ఇష్టం. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించేస్తాను. వీడియో ఎండ్ వరకు మిస్ చేయకుండా చూసేయండి.
Let's go.
నేను ఇక్కడ 100 గ్రామ్స్ chicken తీసుకుని దాంట్లోకి టేస్ట్కి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముక్క మునిగే వరకు వాటర్ వేసుకుని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. chicken పీస్ ఇక్కడే మెత్తగా ఉడికిపోవాలి. chicken అలా బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ లోపు పిండిని కలుపుకుందాము. కోసం నేను 1 కప్ మైదా పిండి యూస్ చేశాను. మీరు హెల్తీగా కావాలనుకుంటే గోధుమ పిండి కూడా యూస్ చేయొచ్చు. టేస్ట్కి సరిపడినంత సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని కలుపుకోవాలి. దీంట్లోకి వాటర్ తగినంత వేసుకుంటూ చపాతీ కలుపుకున్నట్టు మెత్తగా కలుపుకోవాలి. ఇలా సాఫ్ట్గా కలుపుకున్న పిండిని ఒక పావు గంట నాననివ్వాలి. తర్వాత వెజిటేబుల్స్ కట్ చేసుకోవాలి. దీనికి నేను ఆనియన్స్, క్యాప్సికమ్, క్యాబేజ్, చిల్లీస్, అలాగే ఒక టమాటో కూడా వేసుకున్నాను. ఈ ఒక 15 మినిట్స్ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మైదా పిండిని ఉండలుగా చేసుకుని చపాతీలా చేసుకోవాలి. మీకు నచ్చినంత సైజులో, మరీ దలసరిగా కాకుండా పల్చగా కాకుండా మీడియంగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆమ్లెట్ కోసం ఒక బౌల్లో సాల్ట్, కారం తీసుకుని కొద్దిగా వాటర్ కూడా వేసుకుంటే సాల్ట్ బాగా కరుగుతుందని వాటర్ వేస్తారు. తర్వాత ఒక ఎగ్ పగలగొట్టి వేసుకుని బాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసి పక్కన పెట్టుకుంటాము. ఈ లోపు మన chicken కూడా బాగా బాయిల్ అయి ఉంటుంది కదా, ఈ బాయిల్ అయిపోయిన చికెన్ని బయటకు తీసి చల్లారనివ్వాలి. తర్వాత ఒక ప్యాన్లోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మన chicken పీసెస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇవి ఆల్రెడీ బాయిల్ చేసిన చికెనే కాబట్టి లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. తర్వాత మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకున్నాను one by one. Cabbage, capsicum, chilli, onions, అలాగే టొమాటోస్ కూడా యాడ్ చేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకొనివ్వాలి. నార్మల్గా అయితే ఈ వెజ్జెస్ ఎక్కువ కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. నాకు ఇలా పచ్చి పచ్చిగా ఉంటే నచ్చదు కాబట్టి నేను ఒక 70% వరకు కుక్ చేసుకున్నాను. మనం ఆల్రెడీ chicken బాయిల్ చేసినప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒకసారి సరిపోయిందా లేదో చెక్ చేసుకుని మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకున్నాను. అండ్ నేను ఇక్కడ కొద్దిగా కారం కూడా యాడ్ చేశాను. ఇది జస్ట్ కలర్ కోసమే యాడ్ చేశాను, మీకు అవసరం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత మీ స్పైస్కి తగ్గట్టు మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇది మిరియాల పౌడర్ వేసుకోవడం వల్లే మంచి టేస్ట్ అయితే వస్తుంది దీనికి. అండ్ కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. దీంట్లోకి సాసెస్ అయితే ఎక్కువ వేసుకోవసరం లేదు. 1 టేబుల్ స్పూన్ సోయా సాస్, అలాగే 1 table spoon red chilli sauce వేసుకున్నాను నేను. అంతే. ఇది వేసుకుని బాగా ఫ్రై చేసుకుంటే మనం స్టఫింగ్ అయితే రెడీ అయిపోయినట్టే. అంతే, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్న చపాతీ బేస్ని అయితే యాడ్ చేసుకుని రెండు వైపులా ఎర్రగా కాల్చుకోవాలి.
మధ్యలో ఆయిల్ కూడా వేసుకుంటూ రెండు వైపులా కాలనివ్వండి. టూ సైడ్స్ బాగా కాలిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకుని పెట్టుకున్నాం కదా ఎగ్ని బీట్ చేసుకుని దాన్ని కూడా యాడ్ చేసుకుని మొత్తం స్ప్రెడ్ అవ్వనివ్వాలి. ఇలా స్ప్రెడ్ అయిన తర్వాత ఫ్లిప్ చేసుకుని రెండో సైడ్ కూడా బాగా కాలనివ్వాలి. ఇలా ప్రిపేర్ అయిపోయిన ఈ బేస్ మీద మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న chicken ఫ్రైని మొత్తం యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో మైనీస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయట్లేదు. అండ్ నా దగ్గర చీజ్ స్లైస్ ఉంటే దాన్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఈ చీజ్ కూడా వేసిన తర్వాత టూ సైడ్స్ ఒక్కసారి అలా రోస్ట్ చేస్తే చీజ్ కూడా కరిగి మంచి టేస్ట్ అయితే వస్తుంది. అంతే, chicken roll అయితే రెడీ అయిపోయినట్టే. మధ్యలో చీజ్ ఉండడం వల్ల సాగుతూ చాలా బాగుంది టేస్ట్ అయితే. సింపుల్గా చేసుకున్న ఈ chicken roll మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసేయండి. Thank you.